అందరికీ నమస్కారం. మొక్కజొన్న పండిస్తున్నటువంటి అంటే మొక్కజొన్న సాగు చేస్తున్నటువంటి రైతుల కోసం ఈ వీడియో. చాలామంది రైతులు మొక్కజొన్న పంటను వేస్తారు. అది కోత దశకు వచ్చినాక కొంతమంది ఏమో మక్కలు ఎండబెట్టి మక్కలు అమ్ముకుంటారు, గవర్నమెంట్ మార్కెట్ ధర కొంటుంది. ఈ పచ్చి కంకులు అమ్ముకోవాలనుకున్న వాళ్ళకు ఒక సమస్య ఉన్నది. మక్క పచ్చి కంకులు అంటే తక్కువ టైంలోనే పచ్చి కంకులు అమ్ముకోవచ్చు. ఎండబెట్టి మక్కలు అమ్మేసరికి కొంత లేట్ అవుతుంది. మా పచ్చి కంకులు అమ్ముకోవాలంటే కూడా మన దేశంలో ఎంతోమంది రైతులు, రాష్ట్రంలో చాలామంది రైతులు మొక్కజొన్న సాగు చేస్తున్నారు. వీళ్ళకు ప్రభుత్వం మార్కెటింగ్ సౌకర్యం కల్పిస్తే వాళ్ళు ఆ కంకి దశలోనే పచ్చి కంకులు తీసుకుపోయి మార్కెట్లో పెట్టి నేరుగా ప్రజలకు అమ్ముకుంటే వాళ్ళకు మంచి ధర వస్తుంది. రైతులు తమ మక్క కంకులను తీసుకెళ్ళి మధ్య వ్యాపారులకు, బేరగాళ్ళకు, కొని అమ్ముకునేటోళ్ళకు అమ్మితే రైతులకు తక్కువ ధర వస్తుంది కదా. ఇప్పుడు ప్రజలకు ఒక కంకి పది రూపాయలు అమ్ముకుంటారు అనుకోండి, ఈ మధ్య బేరగాళ్ళకు వ్యాపారులకు అమ్ముకుంటే ఐదు రూపాయలు, నాలుగు రూపాయలు, మూడు రూపాయలు అమ్ముకోవాల్సింది. అంటే వీళ్ళ రైతులకు వచ్చే లాభము మధ్య మీడియేటర్లకు వెళ్తుంది. అప్పుడు రైతు ఎట్లా డెవలప్ అవుతాడు? కాబట్టి రైతుల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఏం చేయాలంటే, మక్క కంకులు పండించే రైతులు ఉన్నారు కదా, వాళ్ళు కంకులు పచ్చి కంకులు ఎవరెవరైతే అమ్ముకుంటారో వాళ్ళ కోసం సమీప పట్టణాలలో, నగరాలలో తగి ఈ మార్కెట్లు నిర్మించి కేవలం రైతులకే కేటాయించాలి. మళ్ళీ అందులో వ్యాపారస్తులను పెడితే మళ్ళీ రైతులు పోయి వ్యాపారస్తులకు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడితే అప్పుడు మళ్ళీ లాభం రాదు. కాబట్టి ప్రభుత్వానికి రిక్వెస్ట్ ఏంటంటే, మక్క కంకులు పండించే రైతుల కోసము పట్టణాలలో, నగరాలలో తగినన్ని మక్క కంకులు అమ్ముకోవడానికి రైతుల కోసం ప్రత్యేకంగా మార్కెట్లు ఏర్పాటు చేసి రైతులకు కేటాయించి ఇస్తే ఈ సమీపంలో ఉన్న పట్టణాలకు, నగరాలకు సమీపంలో ఉన్న గ్రామాలలో వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులు మక్క కంకులు, మొక్కజొన్న చేనులు సాగు చేసేటోళ్ళు తమ మక్క కంకులను తీసుకొని వచ్చి మార్కెట్కి తీసుకొస్తే ప్రజలు వచ్చి వీళ్ళ దగ్గర కొనుక్కొని వెళ్తారు. వీళ్ళకు మంచి లాభం వస్తుంది, అభివృద్ధి చెందుతారు. ఈ ఈ ఇప్పుడు రైతులు కూడా గ్రామాల వారీగా, మండలాల వారీగా, రాష్ట్ర స్థాయిలో ఈ మొక్కజొన్న పండిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వానికి అడగాలి, మాకు తగినన్ని మార్కెట్లు నిర్మించి కేటాయిస్తే మేము డైరెక్ట్ ప్రజలకు అమ్ముకుంటాం, మా మక్క కంకులను మాకు కొంచెం లాభం ఎక్కువ వస్తుంది. ఈ మధ్యవర్తులకు అమ్ముకుంటే మాకు లాభం ఎట్లా వస్తుంది, మేము అభివృద్ధి చెందాం, ఒక్కొక్కసారి పెట్టుబడి కూడా రాదు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మాకు తగినన్ని మక్క కంకులు అమ్ముకోవడానికి మార్కెట్లు నిర్మించాలని జిల్లా కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వడం, మార్కెటింగ్ శాఖ మంత్రికి, వ్యవసాయ శాఖ మంత్రికి వినతి పత్రం ఇవ్వడం, ముఖ్యమంత్రి వారికి కూడా ఈ దృష్టిని గ్రామ స్థాయి రైతులు, మండల స్థాయి రైతులు, జిల్లా స్థాయి రైతులు, రాష్ట్ర స్థాయి రైతులు ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి, ముఖ్యమంత్రి వరకు కూడా తీసుకువెళ్ళినప్పుడే వాళ్ళు ఆలోచన చేసి వీళ్ళందరూ రైతులు అడుగుతున్నారు కదా అని అప్పుడు మార్కెట్లు ఏర్పాటు చేయడానికే అవకాశం ఉంటుంది. మేము మా రిక్వెస్ట్ ఏంటంటే రైతుల పక్షాన రైతులందరికీ గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఉన్న రైతులందరూ అధికారులకు వినతి పత్రం ఇవ్వండి, మా మక్క కంకులు మేము నేరుగా అమ్ముకోవడానికి మాకు మార్కెట్ సౌకర్యం కల్పించండి అని. ప్లస్ ప్రజాప్రతినిధులకు, మార్కెటింగ్ వ్యవసాయ మార్కె శాఖ మంత్రికి రిక్వెస్ట్ చేయండి, ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేయండి. ఈ విధంగా చేసి వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు మీ గురించి వాళ్ళకి ఆలోచన వస్తుంది, వీళ్ళ సమస్య పరిష్కారం అవుతుంది తగినన్న మార్కెట్లో నిర్మించి ఇస్తే అని. అప్పుడు నిర్మించి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, రైతులు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు పంట పండించడమే కాదు, పంట ఎన్ని ఎకరాలలో ఒక రైతు ఐదు ఎకరాలలో వ్యవసాయం చేయవచ్చు, పది ఎకరాలలో చేయవచ్చు, యాభై ఎకరాలు చేయవచ్చు, మిషనరీ సౌకర్యం అంటే వంద ఎకరాలలో చేయవచ్చు. అది అతిపెద్ద సమస్య ఏంటంటే ఏ రైతుకైనా తను పండించిన పంట అమ్ముకోవడమే అతిపెద్ద సమస్య. ఈ సమస్యను అధిగమించినప్పుడే రైతు అనేటువంటి డెవలప్ అవుతాడు. ఈ సై పొద్దున పోయి సాయంత్రం వరకు మాకు చేనులోనే టైం సరిపోతుంది, రాత్రి నిద్రపోతున్నాం, మాకు టైం ఎక్కడ ఉంటుంది. ఇక మీరు జీవితాంతం ఇట్లనే వ్యవసాయం చేసుకుంటే తక్కువ రేటుకి అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మక్క పంటలు సాగు చేసేటోళ్ళు అంటే మక్క పంట ఎవరైతే పండిస్తున్నారో తమ భూములలో రైతులందరూ కూడా గవర్నమెంట్ అడగడంలో తప్పేమున్నది, మాకు మేము మక్క జొన్న సాగు చేస్తున్నాం, పచ్చి కంకులు అమ్ముకోవడానికి మాకు సౌకర్యం కల్పించండి అని గవర్నమెంట్కి అడగడంలో తప్పేం లేదు. అందరు రైతులు అడిగినప్పుడే గవర్నమెంట్ ఆలోచన చేస్తుంది. ఎవరు అడగకుండా అయ్యో మాకు లాభం వస్తలేదంటే ఎట్లా లాభం వస్తుంది ఒకసారి ఆలోచించండి. రైతులందరికీ ప్రజలందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియో రైతులందరికీ ఉపయోగపడే వీడియో. ఇది వీడియో మొత్తం చూసిన తర్వాత మీరు కొంతమంది రైతులకు షేర్ చేస్తే ఈ విషయం మరికొంతమందికి కూడా తెలుస్తుంది. జై కిసాన్.